గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్లే దుబ్బాక నియోజకవర్గం వెనకబాటుకు గురైందని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. గ్రామీణ ప్రాంతాల రోడ్లకు మహర్దశ తీసుకురావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతున్నామన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం గుడికందుల గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను అధికారులతో కలిసి చెరుకు శ్రీనివాసరెడ్డి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మాజీ మంత్రి ముత్యంరెడ్డి చేసిన అభివృద్ధి తప్ప పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదన్నారు. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతున్న తమ ప్రభుత్వాన్ని చూసి ప్రతిపక్ష నాయకులు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. ప్రతిపక్ష నాయకులు పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర సంపదనంతా కొల్లగొట్టి అక్రమంగా ఆస్తులను కూడబెట్టారని ఆరోపించారు. ప్రస్తుత ఎమ్మెల్యే ఏనాడు కూడా నియోజకవర్గ ప్రజల కనీస అవసరాలను తెలుసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి, నాయకులు చెరుకు విజయరెడ్డి, నరేందర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డి, కొండల్ రెడ్డి, రవీందర్, పోచయ్య పాల్గొన్నారు.
రోడ్ల మహర్దశ రావాలని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి గతంలో ముత్యం రెడ్డి గారు ఉన్నప్పుడే గుడికందుల గ్రామానికి అప్పుడు సగం సీసీ రోడ్ వేయడం జరిగింది. మరి మెయిన్ రోడ్ నుంచి పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ గెలిచిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ పట్టించుకున్న పాపాన పోలే. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం లేచింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలతో రోడ్డు కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రతిపక్షాలు టీఆర్ఎస్ పార్టీ ధర్నా చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే తెలంగాణ సంపదని పందికొక్కులాగా దోచుకొని పది సంవత్సరాల నుంచి అప్పుల ఊబిలోకి నెట్టి అసలు పాలన చేయాలంటే డబ్బులు లేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా, ఎందుకంటే పది సంవత్సరాల పాపం వంద ఏళ్ళ పాపం చేసిన టీఆర్ఎస్. ఈ రోజు ధర్నా కూర్చున్నాడు ఇక్కడ శాసనసభ్యుడు. ఆ పాపాలకు ఒక పైసా అన్న ప్రాయశ్చిత్తం అయితే ఒక మూడు గంటలు కూర్చుండబెట్టారు రోడ్డు మీద. పన్నెండు సంవత్సరాల కింద నిర్మాణం చేసిన హాస్టల్లో వసతులు కల్పించడానికి ఒకసారి సందర్శించింది లేదు, దానికి నిధులు ఇచ్చింది లేదు, కనీసం దానికి రంగేసింది లేదు, టాయిలెట్లు వేసి టాయిలెట్ల సమస్య కూడా ఈరోజు దీనమైన పరిస్థితిలో ఉంది. మరి ఎందుకు ధర్నా చేస్తున్నారు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. పది సంవత్సరాలు.